హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మష్రూమ్స్ కర్రీ అండి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మష్రూమ్స్ కర్రీ అంటే మనం మార్కెట్లో దొరికే మష్రూమ్స్ కాదండి, నాటు పుట్టగొడుగులు అనమాట. మనకి రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతుంటాయండి. వీటిని ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఎలా క్లీన్ చేయాలో కూడా మీకు చూపిస్తానండి. ఈ పుట్టగొడుగులు అనేవి మనకి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దొరుకుతాయండి. దొరికినప్పుడు మటుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేయొద్దండి. చూసారు కదండి, ఇప్పుడు ముందు ఒక బౌల్లో వాటర్ పోసుకుని కొంచెం కళ్ళుప్పు వేసుకుని ఈ మష్రూమ్స్ని వేసేసుకుందాం. ఇలా వేసుకుని ఒక 3 నిమిషాల పాటు వదిలేస్తే వీటిపైన ఉన్న మట్టి అంతా పోతుంది. చేత్తో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని ఉడికించుకుందామండి. మరీ ఎక్కువగా ఉడికించకూడదండి. కొంచెం వాటర్ పోసుకుని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎక్కువగా ఉడికించడం వల్ల వీటిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయండి. జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందనమాట. వీటిని ఇప్పుడు ఫిల్టర్ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ మీద కళాగిన్లో ఆయిల్ పోసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలను వేసి వేయించుకుందామండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఈ టమాటాలు కూడా పూర్తిగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టుగా కళ్ళుప్పు వేసుకుందామండి. ఇలా ఉప్పు వేయడం వల్ల టమాటా ముక్కలు కూడా త్వరగా మగ్గిపోతాయి. అలాగే కొంచెం పసుపు వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందామండి. చూసారు కదండి, మనకి టమాటా ముక్కలు కూడా పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందామండి. కారం అనేది మన స్పైసీనెస్ని బట్టి కారం వేసుకుందాం. అలాగే కొంచెం గరం మసాలా వేసుకుని మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందామండి. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కర్రీ చేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందాం. హెల్త్ బాగాలేదండి, అందుకే కొంచెం వాయిస్ అనేది అలా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మగ్గించేసుకోవాలండి. ఎమ్మటే వాటర్ పోయకూడదు.
ఇలా మగ్గిన తర్వాత మూత తీసి మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలండి. ఇలా ఎంత ఫ్రై అయితే మనకి కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసేసుకుందామండి. వాటర్ మొత్తం కూడా దగ్గరికి అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలండి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసి దగ్గరికి ఉడికించేసుకుందాం. చూసారు కదండి, మొత్తం కూడా కర్రీ దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి గరిటతో మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ నాటు పుట్టగొడుగుల కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.